పెళ్లిరోజు, పుట్టినరోజు వంటి శుభకార్యాల్లో పేదలకు సేవ కార్యక్రమం చేపట్టడం అభినందనీయమని శ్రీ శివలింగేశ్వర స్వామి భక్త బృంద సేవా సమితి అధ్యక్షుడు కుర్ర శ్రీను అన్నారు. పట్టణ బుర్రిపాలెం రోడ్లోని నాయుడు గారి కుండ బిర్యానీ అధినేత చెన్నుపాటి వంశీ శృతి దంపతుల తొలి వివాహ వార్షికోత్సవం సందర్భంగా ఆదివారం అన్నదానం చేశారు. రైల్వే స్టేషన్ రోడ్లోని శ్రీ శివలింగేశ్వర స్వామి భక్త బృంద సేవా సమితి అన్నదాన కేంద్రంలో పేదలు, నిరాశ్రయులు, వృద్ధులకు అన్నదానం చేశారు. తొలుత శివలింగేశ్వర స్వామికి అభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వంశీ కుటుంబ సభ్యులతో పాటుగా షేక్ కాలేషా, షేక్ మీరావలి సేవా సమితి అధ్యక్షులు కుర్ర శ్రీను, సభ్యులు మునిపల్లి వంశీ, కె రవిశంకర్, సిహెచ్ శ్రీను, నాయుడు గారి కుండ బిర్యానీ స్టాఫ్ పాల్గొన్నారు.
మా బాబుది పెళ్లి రోజు సందర్భంగా అన్నదానం చేయుచున్నాము. ఈ భక్త భక్త బృందంలో మేము చాలా సంతోషంగా ఉండి ఈరోజు ఈ కుర్రా శ్రీనివారి ఆధ్వర్యంలో నిర్విరామంగా జరిపాము.
ఈరోజు మా పెళ్లి రోజు సందర్భంగా మా వైఫ్ కోరిక మేరకు ఈరోజు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగిందండి. మన కుర్రా శ్రీను గారి ఆధ్వర్యంలో ప్రతి ఏటా ప్రతి సంవత్సరం నా పుట్టినరోజు కానీ, మా మిస్సెస్ పుట్టినరోజు కానీ, మా ఫ్యామిలీలో ఎవరై ఉన్నా సరే నాకు అన్నదానం చేయడం అలవాటు. అది అన్నగారి ఆధ్వర్యంలో చేయడం అనేది ఇంకా ఆనందదాయకమైన విషయం అండి. మాకు ఎప్పుడు వచ్చినా సరే ఇక్కడ ఈ గౌరవం కానీ ఇది కానీ ఎప్పుడు ఆయన దగ్గర నుంచి మాకు ఎప్పుడు ఎటువంటి ఇది ఉండదు. చాలా ఆప్యాయంగా పలకరిస్తారు, ఆప్యాయంగా చూసుకుంటారు. అట్లానే ఇప్పుడైనే కాదు, ఎప్పుడు ఎన్ని సంవత్సరాలైనా ఎప్పుడైనా సరే మా పుట్టినరోజులకైనా ఏదైనా సరే అన్నగారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం చేయడం అనేది మాకు చాలా ఆనందదాయకమైన విషయం. అట్లానే కుర్రా శ్రీను గారు మాకు ఈ అన్నదాన కార్యక్రమం అనే కాదు, పర్సనల్గా కూడా మాకు వ్యక్తిగతంగా కూడా చాలా బాగా కావాల్సిన వ్యక్తి.
ప్రతినిత్యం కూడా దాతల సహకారంతో వివిధ వివిధ కార్యక్రమాల ద్వారా ఎవరైతే నిస్సహాయులు అన్నార్థులు ఉంటారో వారికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా గత ఏడు సంవత్సరాల క్రితంగా గుంటూరు పట్టణానికి చెందినటువంటి స్వామి జ్ఞానప్రసన్న గారి పిలుపు మేరకు మన ప్రాంతంలో ఆకలి దప్పికతో ఏ ఒక్క వృద్ధుడు వికలాంగుడు చనిపోకూడదని చెప్పేసి సంకల్పించి నాటి నుంచి కూడా ఈ అన్నదానం జరుగుతుంది. ఈరోజు ఈ యొక్క అన్నదాన కార్యక్రమం విశేషం మరి నాయుడు గారి కుండ బిర్యానీ అంటే ఒక బ్రాండు దరిదాపులుగా మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అన్ని చోట్ల కూడా వాళ్ళ బ్రాంచ్లు ఉన్నాయి. మరి మరి వంశీ గారు వారి యొక్క పెళ్లి రోజు సందర్భంగా, వంశీ శృతి గారి పెళ్లి రోజు సందర్భంగా మొదటి వివాహ వార్షికోత్సవం సందర్భంగా ఈ రోజున ఈ మధ్యాహ్న కాలంలో మరి వారే స్వయంగా కూడా భోజనం ఏర్పాటు చేసుకొచ్చి ఇక్కడ ఈ డిస్ట్రిబ్యూషన్ చేయడం అనేది చాలా ఆనందదాయకం. వాళ్ళు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి మా యొక్క సేవా సమితి తరపున తెలియపరుచుకుంటూ, ఇలాగే వంశీ గారు వారి ఇంట్లో ఏదో.